వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎర్రకోట సాక్షిగా చేసిన ప్రసంగం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది, వివాదమైంది. మన దేశ అభివృద్ధి గురించి, దేశ సమస్యల గురించి, మన రాజ్యాంగం గురించి, లేదు ఈ స్వతంత్రం రావటానికి కారణమైన అమరవీరుల్ని పొగడటం అనేది మన దేశం యొక్క చరిత్రని ప్రపంచం దృష్టికి తీసుకురావడం. ఇప్పుడు మనం జెండా ఎగరేసుకుంటున్నామంటే ఈ దేశానికి స్వతంత్రం రావటం కోసం అనేక మంది త్యాగం చేశారు. వాళ్ళ ప్రాణాన్ని, వాళ్ళ ఆస్తుల్ని, సర్వస్వాన్ని కోల్పోయి ఈ దేశం కోసం దారపోసిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కీర్తించకుండా అసలు మన భారతదేశ స్వతంత్ర ఉద్యమ పోరాటంలో ఎటువంటి పాత్ర లేని ఆర్ఎస్ఎస్ అనే ఒక సంస్థని ఈ ఎర్రకోట సాక్షిగా నరేంద్ర మోడీ పొగడడం, మన పిఎం స్థాయిలో ఉండి ఇట్లా మాట్లాడటం అనేది ఇప్పుడు దేశంలో ఒక వివాదంగా మారింది. అసలు ఏం మాట్లాడాడు నరేంద్ర మోడీ, దాని వెనుకున్న నేపథ్యం ఏంటి అనేది చూడాలి. వాస్తవంగా నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ కార్యకర్త కావచ్చు, దాంట్లో పనిచేయొచ్చు, అదొక ఎన్జిఓ సంస్థగా తను చెప్పాడు. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ జాతి నిర్మాణంలో పాల్గొన్నదని, లేదు దేశానికి సేవ చేసింది అని, ప్రపంచంలో అతిపెద్ద ఎన్జిఓ అని కూడా తను మాట్లాడాడు. వాస్తవంగా ఆర్ఎస్ఎస్ సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడితే ఒక ప్రధాని ఒక సంస్థని ఈ రకంగా జాతీయ జెండా ఎగరేసి ఎర్రకోట మీద మాట్లాడాల్సిన మాటలు కాదు అనే వివాదం ఇప్పుడు ముందుకొచ్చింది. అసలు ఆర్ఎస్ఎస్ పొగడాల్సినంత అవసరం ఏమొచ్చిందనే ప్రశ్న ఇప్పుడు వచ్చింది. నిజంగా ఆర్ఎస్ఎస్ గింట మన దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఉంటే వాళ్ళ గురించి మాట్లాడటంలో ఎటువంటి పొరపాటు లేదు. కానీ ఆర్ఎస్ఎస్ చరిత్ర మొత్తం ఏంటి? నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ చరిత్రను చూసి నేను గర్వపడుతున్నా అని చెప్పాడు. నిజమే కావచ్చు, కానీ ఆర్ఎస్ఎస్ ఎక్కడైనా స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామ్యం అయిందా? ఆర్ఎస్ఎస్ లో ఉన్న హెగ్డే వారు, ఇంకా అనేక మంది సావర్కరు, గోల్వార్కరు, అనేక రకాల దాని ప్రముఖులు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఒక్కల మీదైనా స్వతంత్ర ఉద్యమానికి సంబంధించిన పోరాట చరిత్ర నేపథ్యం ఉందని నేను అడుగుతున్నా. అంతేకాదు, బ్రిటిష్ వాళ్ళ సంబంధించిన వీర సావర్కర్ అని ప్రచారం చేసుకుంటుంది ఆర్ఎస్ఎస్, బీజేపీ. కానీ వీర సావర్కర్ అనేట ఆయన మన దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నా అని ప్రకటించుకుంటున్న బీజేపీ వాస్తవంగా జైల్లో వేస్తే బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి క్షమాభిక్ష అడిగి నన్ను జైలు నుంచి రిలీజ్ చేస్తే మీరు చెప్పినట్టింట బ్రిటిష్ వాళ్ళ అడుగులకు మడుగులెత్తుతా నన్ను విడుదల చేయండి అని బతిలాడుకొని బయటకు వచ్చిన చరిత్ర ఉన్న సావర్కర్ని పొగుడుతున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ స్వతంత్ర ఉద్యమంలో ఎక్కడ భాగస్వామ్యమైంది? స్వతంత్ర ఉద్యమానికి ద్రోహం చేసింది ఆర్ఎస్ఎస్ కాదా? క్షమాభిక్ష అడగమని తన తండ్రి కోరుకుంటే ఈ బ్రిటిష్ వాళ్ళని నేను క్షమాభిక్ష అడిగేదేంటి, ఈ దేశం కోసం నేను ప్రాణాలు ఇస్తా, నా ప్రాణత్యాగం ద్వారా అనేక మంది ప్రజలను ఉద్యమంలోకి తీసుకొస్తా అని భగత్ సింగ్ ఈ దేశం కోసం ఉరికంబం ఎక్కి ప్రాణాలు ఇచ్చిన చరిత్ర భగత్ సింగ్ ఉంది. అట్లాంటి భగత్ సింగ్ ని పొగడకుండా, ఈ దేశం కోసం ఉద్యమం చేసిన అనేక స్వతంత్ర ఉద్యమ వీరుల గురించి మాట్లాడకుండా ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడటం అంటే ఈ దేశానికి ఏం సంకేతం ఇస్తున్నాం అనేది, ప్రధానమంత్రి ఏం చెప్తున్నాడు, ఎట్లా ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నాడు అనేది చూడాలి. ఆర్ఎస్ఎస్ జాతీయ జెండా మీద గౌరవం లేదు ఆర్ఎస్ఎస్ కి. ఆర్ఎస్ఎస్ బీజేపీ అధికారంలో వచ్చే నాటి దాకా జాతీయ జెండాని వాళ్ళ కేంద్ర కార్యాలయం నాగపూర్ కార్యాలయం మీద ఒక్కసారి కూడా జాతీయ జెండా ఎగరేయలేదు. అసలు మన జాతీయ జెండా అవసరం లేదు, కాషాయ జెండా మన జాతీయ జెండాగా ఉండాలని స్వతంత్రాన్ని వ్యతిరేకించింది ఆర్ఎస్ఎస్. అసలు మన దేశానికి రాజ్యాంగం వద్దు, మన మనుస్మృతే మన దేశానికి రాజ్యాంగం ఉండాలని ఇప్పుడున్న రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన చరిత్ర ఉన్నది ఆర్ఎస్ఎస్. జాతి నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు. ఏ జాతి నిర్మాణం? హిందుత్వ జాతి నిర్మాణమా? భిన్నత్వంలో ఏకత్వం ఉన్న భారతదేశంలో భిన్న మతాలు, కులాలు, ప్రాంతాలు, ప్రజలంతా సాంస్కృతికంగా అందరూ కలిసిమెలిసి ఉన్న ఈ దేశంలో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ఒక మతానికి ఇంకొక మతాలుగా శత్రువుగా చూపిస్తూ మతోన్మాదం పేరుతోటి విభజనలు తీసుకొచ్చి ప్రజల్ని విభజిస్తున్న ఆర్ఎస్ఎస్ ఎట్లా ఈ దేశానికి ఆదర్శం అవుద్దని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక సాంస్కృతిక నేపథ్యం ఉండి, ఒక మతోన్మాద యొక్క చరిత్ర ఉండి, లేదు ఒక జాతి నిర్మాణం కోసం మతాల మధ్య, లేదు కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్న ఒక ఎన్జిఓ అని చెప్తున్న ఆర్ఎస్ఎస్ నిజంగా ఎన్జిఓనా? ఈ దేశ రాజకీయాల్లో ఆర్ఎస్ఎస్ పాత్రనే కదా, ఆర్ఎస్ఎస్ చెప్పినట్టే కదా బీజేపీ అనేది. కాబట్టి ఒక ఆర్ఎస్ఎస్ ప్రముఖుడుగా దాంట్లో పనిచేసి ఈ దేశాన్ని ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ తన ఆర్ఎస్ఎస్ ను పొగడదలుచుకుంటే వాళ్ళ ఆఫీసుల్లో మాట్లాడుకోవచ్చు, లేదు ఆర్ఎస్ఎస్ ఆఫీసు పోయి మాట్లాడుకోవచ్చు. కానీ ఒక దేశ ప్రధానిగా దేశ స్వతంత్ర ఉద్యమ వీరుల్ని స్ఫూర్తిగా కొనియాడాల్సిన ఈ ఎర్రకోట మీద స్వతంత్ర ఉద్యమ వేడుకల సందర్భంగా మాట్లాడడాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా స్వతంత్ర ఉద్యమంలో ఏ చరిత్ర లేని ఆర్ఎస్ఎస్ ని కీర్తించటం అంటే భవిష్యత్ తరాలని ఈ స్వతంత్ర ఉద్యమం యొక్క స్ఫూర్తి ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళని అవమానించడంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశభక్తి యుతమైన ఈ దేశంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన అనేక మందిని స్మరించుకోవాల్సిన అవసరం, వాళ్ళ యొక్క చరిత్రని ప్రపంచానికి వెలుగెత్తి చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ చరిత్రనే మనం ప్రచారం చేయాలి తప్ప ఆ స్వతంత్ర ఉద్యమంలో ఏ పాత్ర లేని వారి చరిత్రని ప్రచారం చేయటం అంటే చరిత్రని వక్రీకరించడంగా చూడాల్సిన అవసరం ఉంది.